ఐటమ్ వచ్చేసి జార్జెట్. జార్జెట్ మీద జెరీ బార్డర్ వస్తుంది, జెరీ బుట్ట వస్తుంది. ఎలా వస్తుందో చూపిస్తాను. ఆల్ ఓవర్ కూడా జెరీ ఉంది, కాకపోతే ఇది కొంచెం 12 ఇంచ్ బార్డర్ వస్తుంది, కొంచెం పెద్ద బార్డర్. జనరల్గా నార్మల్గా రోజు జార్జెట్ అడుగుతున్నారు అందరూ, అందుకని ఈరోజు జార్జెట్ చూపించాను. లాస్ట్ 3 వీక్స్ బ్యాక్ కూడా ఒక వీడియో చేశాను జార్జెట్లో, మళ్ళీ రిపీట్ అడుగుతున్నారని చెప్పి ఈసారి డిజైన్స్ మోడల్స్ మార్చాను జార్జెట్లోనే. మొత్తం జార్జెట్ ఐటమ్ ఈరోజు చూపించే డిజైన్స్ అన్ని. ఇది మాత్రం స్టాక్ లిమిటెడ్గా ఉంది. ఎవరైనా కావాలంటే వెంటనే ఫోన్ చేయొచ్చు, లేకపోతే వాట్సాప్ చేయొచ్చు బుక్ చేసుకోవడానికి. లూజ్ ఏమన్నా ఇస్తాను, సెట్ వైజ్ ఏమన్నా ఇస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు, బార్డర్ మ్యాచింగ్ వస్తుంది. పళ్ళు కూడా బుటా ఉంది, ఆల్ ఓవర్ శారీ బుటా, మొత్తం శారీతో ఫిల్ అయి ఉంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ ఇదిగోండి, కలర్ఫుల్గా ఉంది, బాగా డీసెంట్గా ఉంది. ఇది షాంపూ వాటర్లో వాష్ చేసుకోవచ్చు, కొంచెం మెయింటెనెన్స్ ఉండాలి ఇది ఈ ఐటెంకి. ఇప్పుడు కలర్ మ్యాచింగ్ చూపిస్తాను. దీంట్లోనే అన్ని మెయిన్ కలర్స్ వస్తాయి, ప్రింట్లు కూడా బాగున్నాయి, అదిరిపోయినాయి, స్టాక్ కూడా బాగుంది. ఇదిగోండి, జనరల్గా రోజు 2-3 బేల్స్ ఉంటాయి చూపించే ఐటెంకి. ఈ ఐటెంకి మాత్రం సింగిల్ బేలే ఉంది, అందుకని లిమిట్గా ఉంది స్టాక్. వెంటనే కావాలంటే వెంటనే చెప్పండి, మళ్ళీ లేట్గా ఇమ్మన్నా ఇవ్వలేను, కొంచెం లేట్ అయితే. ఇది యాష్కి రెడ్ బార్డర్, ఇది పింక్కి యాష్ బార్డర్, ఇది కుంకుమ రెడ్కి గ్రీన్ బార్డర్. ఇందాక డిస్ప్లేలో ఓపెన్ చేసిన పీస్ అయితే ఇది. ఇది కూడా బాగుంది. నావీ బ్లూ, నావీ బ్లూకి పింక్ బార్డర్. ఇది పర్పుల్ వైలెట్, వైలెట్కి గ్రీన్ బార్డర్ కాంట్రాస్ట్. ఇది గ్రీన్కి వైలెట్ కదా కాంట్రాస్ట్. ఇది ఆరెంజ్ యాష్కి. అన్ని మెయిన్ మెయిన్ కలర్స్ డీసెంట్గా ఉంటుంది. ఒక రూపాయి ప్రాఫిట్స్ కూడా ఉంటాయి ఈ స్టాక్ సేల్ చేసినాక మీకు. ఇది చూడండి, గంధం కలర్కి navy blue border. 1 2 3 4 5 6 7 8 colour matching వస్తుంది ఈ సెట్. డీసెంట్గా ఉంది, లైట్ వెయిట్. దీంట్లోనే ఇప్పుడు మళ్ళీ మీకు ఇంకో డిజైన్ కూడా చూపిస్తాను. ఇది ఒకసారి క్లియర్గా జూమ్ చేసి చూపిస్తాను చూడండి ఒకసారి. డీసెంట్గా ఉంది ఐటమ్ కూడా, పెట్టుబడి కూడా తక్కువే ఉంటుంది, మీడియం రేట్లో ఉంటుంది. ప్రాఫిట్స్ కూడా సేల్ చేసినాక మీకు అలానే ఉంటుంది. షాప్కి వచ్చి తీసుకెళ్తానంటే ఇద్దాం, లేదు రాలేని దూరం అంటే వీడియో కాల్లో స్టాక్ ఫెసిలిటీ మొత్తం చూపించేసి మీ ఊరి ట్రాన్స్పోర్ట్కి ఏమన్నా వేసేస్తాం. 2 ఫెసిలిటీస్ ఉన్నాయి. నెక్స్ట్ ఇది సెకండ్ డిజైన్. దీంట్లోనే ఇది వచ్చేసి బాందిని, ఆల్ ఓవర్ బాందిని వచ్చింది. బార్డర్ జెరీ బార్డర్, ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. అన్నీ ఓపెన్ చేయడం కుదరదు కాబట్టి ఇందాక ఐటమ్ చూపించాను, ఇది పై పైన చూపిస్తాను. మీరు షాప్కి వస్తే స్టాక్ ఇంకా క్లియర్గా చూపిస్తాను. ఇదిగోండి, యాష్కి ఎల్లో బార్డర్.
ఇది వచ్చేసి వైలెట్ బార్డర్ వస్తుంది, కాంట్రాస్ట్ బార్డర్ మ్యాచింగ్ పళ్ళు, border matching blouse. Light green shade border. ఇది ఆనియన్ పింక్ బార్డర్ వచ్చింది. ఇందాక సెట్లో కాకుండా ఇవి సపరేట్గా ఉంటాయి, కొంచెం షేడ్స్ తేడా. ఇందాక సెట్లో ఒక షేడ్, ఈ సెట్లో ఒక షేడ్. ఇది ఆరెంజ్ కిలో బార్డర్, వైలెట్కి గ్రీన్ బార్డర్ హైలైట్ జనరల్గానే ఫ్యాన్సీలో అయినా సరే జార్జెట్లో కూడా లుక్ బాగుంటుంది. ఇది గ్రీన్కి ఆరెంజ్, ఇది గోరింటాక్ mehndi colour, dark green border. ఎవరికి సెట్ వైజ్ కావాలంటే వాళ్ళకి సెట్ వైజ్ ఇద్దాం, లూజ్ కావాలంటే లూజ్ ఇద్దాం. సేల్ చేసుకున్న వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది ఐటమ్. లూజ్ ఇమ్మన్నా ఇస్తాం. కొరియర్ కూడా చేస్తున్నాం కాబట్టి, ఈ మధ్య స్టార్ట్ చేసాం కాబట్టి కొరియర్ చేయమన్నా చేస్తాం, ఇబ్బంది ఏం లేదు. ఈ 2 ఐటమ్స్ ఈరోజు జార్జెట్లో చూపించాను కదా, రేపటి వీడియోలో కొత్త ఐటమ్స్ చూపిస్తాను. ఇవన్నీ స్క్రీన్ షాట్ తీసి లాస్ట్లో వీడియోలో యాడ్ చేస్తాను. ఎవరికి కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పంపించుకోండి. Thank you.